మహానందిలో భక్తులు అగచాట్లు పడ్డారు. స్నానాలు చేస్తున్న మహిళలను సెల్ ఫోన్లో ఫోటోలు తీసిన కొంతమంది ఆకతాయిలు. వారిపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో హైదరాబాద్ వాసులు ఫిర్యాదు చేశారు.
తెలంగాణ రాష్ట్రం నుండి మహానందికి వచ్చిన మహిళా భక్తులు కోనేళ్లలో స్నానాలు చేస్తుండగా ఫోటోలు తీసిన కర్ణాటక భక్తులు, ఫోటో తీసిన సెల్ ఫోన్ను తీసుకుని పోలీసులకు అప్పగించిన హైదరాబాద్ వాసులు. తాగుబోతులను కూడా ఆలయంలోకి ప్రవేశం కల్పిస్తారా అని ఈవోను భక్తులు ప్రశ్నించారు. హైదరాబాద్కు చెందిన భక్తులు ఫిర్యాదు ఇవ్వడానికి మహానంది స్టేషన్కు వెళ్లడంతో విషయం తెలుసుకుని సెల్ ఫోన్ను వదిలిపెట్టి కర్ణాటక భక్తులు పారిపోయారని తెలియజేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని మహానంది ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి తెలియజేశారు.
వాళ్ళు వచ్చిరండి, వాళ్ళు ఫుల్ తాగొచ్చిర్రు. వాళ్ళని లోపల ఎట్లా అలౌ చేసిర్రు ఎవరు తెలియదు. వాళ్ళు ఇంత దూరం ఉన్నా కానీ స్మెల్ వస్తుంది, ఇంత స్మెల్ వస్తుంది. అక్కడ వాళ్ళతో కూడా గొడవపడి లోపలికి వచ్చారు. ఎవరు ఆ మొబైల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళతో కూడా గొడవపడి లోపల వచ్చారని తెలిసింది. లోపల వచ్చి ఇక అందరు ఫోటోలు తీసి అంటే మా వాళ్ళకి డౌట్ వచ్చింది లేడీస్ కి. ఇవాళ ఫోటో తీసుకున్నారు, మేము వచ్చి గుంజుకొని చూసాం. ఫస్ట్ ఒక రెండు ఫోటోలు నార్మల్ అనుకున్నాం. దాని తర్వాత చూస్తే నలభై ఫోటోలు లోపల. మా ఒక్కళ్ళు కాదు, లోపల లేడీస్ ఎవరెవరు స్నానం అందరు ఫోటోలు తీసిర్రు. కర్ణాటక బండి అని చెప్పి ఫుల్ తాగుండే. అక్కడ లోపల అయినా కూడా ఎవరో ఉండే అక్కడ, ఆయన కూడా తిట్టి కొట్టికి పోయిండు. మేమే ఆపినాం, వద్దు కొట్టకండి పోలీస్ స్టేషన్లో ఇస్తామని చెప్పి.
టెంపుల్లోకి వెళ్ళారా వాళ్ళు? టెంపుల్లోకి వెళ్ళారా?
ఆ టెంపుల్ లోపల తాగి వచ్చి లోపల నీళ్ళలో దుంకారు.
అవును,
ఫుల్ స్మెల్. మేము అప్పుడు బయటకు వచ్చేసాం. అంటే మీరు తాగున్న వాళ్ళకి ఎట్లా వదులుతున్నారు? ఫిఫ్టీ రూపీస్ టికెట్ అని చెప్పి ఇంత చెక్ చేస్తున్నారు మీరు. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అని చెక్ చేస్తున్నారు, మళ్ళీ తాగున్నట్టు మీకు వాస స్మెల్ వస్తలేదంటే లేదండి ఇక్కడ ఎవరు లేరు మెయింటెనెన్స్. తాగున్న వాళ్ళకి ఎట్లా వద్దారంటే మాకు కనబడలేదు.
కొంచెం ఈత వస్తుంది, నేనేమి ఈత చేస్తున్నా, నాకు నాకు వచ్చి బాపనోళ్ళగా నీళ్ళు పోస్తున్నాడు, నేను మొక్కినా, మరి బాపనోడు అనుకున్నా నేను.
అక్కడ ఎవరైతే కౌంటర్లో ఉంటారో వాళ్ళతో కూడా గొడవ చేసుకుని లోపలికి వెళ్ళారు.
ఆ? నీళ్ళలో ఎట్లా కూర్చు కూర్చుంటాం మనం చెప్పు?
పూజారి అనుకున్నారు.
అట్లా అలా వాళ్ళకి అవసరమా చేయనీకి అన్నిటికి? వాళ్ళ తల్లి లేదా, లేకుంటే వాళ్ళ అక్క చెల్లెలు లేరా, భార్యలు లేరా? ఆ? అట్లా మోసం చేస్తారా? ఆయన కుసితాడు ఉంది, అన్ని నీళ్ళు పోస్తున్నాడు. తర్వాత మా ముందేమో మా మా ఆయన పోసిండు, తర్వాత నాకు వచ్చి పోస్తున్నాడు ఆయన.
దాంట్లోనే.
దాంట్లో నీళ్ళనే నేను నాకు ఈత వస్తుంది, కొంచెం నేను ఈత కొట్టిన, కొట్టి వచ్చి దమ్ము వచ్చేసింది నాకు, కొంచెం చీర కోసి పెట్టుకున్నా, వస్తే నేను కూర్చున్నా, దాంట్లోనే వచ్చి నీళ్ళు పోస్తున్నాడు, నాకేం తెలియలే. ఈయన ఎవడైనా బాపనైనా అట్లా ఎందుకు వస్తా అంటే ఇట్లా పెట్టుకున్నాడు. అయితే నేను మొక్కిన, వేస్తూనే ఉన్నాడు, నీళ్ళు పోస్తూనే ఉన్నాడు, కానీ తీస్తున్నారా నీళ్ళ నుంచి తీసుకున్నాడు ఫోటో.
నీళ్ళ నుంచి వేరే వాడు నీళ్ళ నుంచి.
అదే మా ఈత చేసిన వాటర్ దాంట్లో నుంచి మా కోడలు వాళ్ళ చూసి, ఇద్దరు కోడలు నాకు, ఏదో దేవుని దగ్గర మొక్కినికి వచ్చినావు కానీ ఇట్లనా దొంగ నా కొడుకులు.
ఆహాహాహా.
ఇట్లా కొంతమంది భక్తుల పైన అసభ్యంగా ప్రవర్తిస్తూ వాళ్ళను ఫోటోలు తీయడం ఇట్లా చేసినారంట. వాళ్ళు మద్యం సేవించి వచ్చి ఇబ్బంది పెట్టినారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇందాక తెలిసింది నాకు, నా దృష్టి కూడా వచ్చింది. అక్కడ సెల్ పాయింట్ దగ్గర కూడా మామూలుగా ఎవరు తీసుకురారు, వాళ్ళు వేరే కర్ణాటక భక్తులు రావడం ఎక్కడో దొంగతనంగా తీసుకొచ్చినట్టు నా సెల్ కూడా. సరే, వారిపై కఠిన చర్యలు కూడా ఇట్లా ఇక్కడ నుంచి భక్తులకు మాకు తెలి మా దృష్టికి వస్తే మాత్రం తప్పకుండా అక్కడ సెల్ పాయింట్ దగ్గర కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తాము. ఎవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా అక్కడే మా మధ్య మధ్య సేవించిన వాళ్ళకి కూడా హోమ్ గార్డ్స్ కూడా ఇంకా అదనంగా ఏర్పాటు చేస్తాము. అలానే చేసి అక్కడే ఎవరైనా ఇలాంటి ఇలాంటి వాళ్ళు వస్తే కనుక సెల్లులు కూడా కంపల్సరీ లోనికి అలౌ చేయము. ఇక ఈ రోజు తెలిసిన విషయంలో ఎంబడే కూడా నేను ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఆ సెల్ కూడా అక్కడే ఎస్ఐ గారు దాని మీద చర్య తీసుకుంటామని తెలియపరిచారు.